Hi friends, అమెరికా జపాన్ పై రెండు అణుబాంబులు వేసింది. ఎందుకు అమెరికా జపాన్ పై అలా దాడి చేయాల్సి వచ్చింది? దానికి గల కారణాలేమిటి? ఈ వీడియోలో మనం విశ్లేషించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఒక చిన్న విషయం, ఇద్దరు యువకులు ఒక రైల్వే స్టేషన్లో ఎదురు చూస్తూ ఉన్నారు. రైలు ఎప్పుడొస్తుందా ఎప్పుడొస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. అటు ఇటు తిరుగుతూ ఉన్నారు ప్లాట్ఫామ్ మీద. రైలు వచ్చింది, ఆగింది. ఆ ఇద్దరిలో ఒక యువకుడు ట్రైన్ ఎక్కాడు. అది కూడా ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్ ఎక్కాడు. సెలబ్రిటీలు, పెద్ద పెద్ద వాళ్ళు, బాగా డబ్బులున్న వాళ్ళు ప్రయాణం చేసే కంపార్ట్మెంట్ ఎక్కి అటు ఇటు చూస్తూ ఉన్నాడు. ఆ ట్రైన్లో ఉన్న వాళ్ళు ఏమనుకుంటున్నారంటే తన సీట్ కోసం వెతుక్కుంటున్నాడేమో అనుకుంటున్నారు, కానీ కాదు. అలా వెతుకుతూ ఆ ట్రైన్లో అంటే ఆ డబ్బాలో కూర్చున్న ఒక వ్యక్తి ఎదురుగా రాగానే తన జేబులో నుంచి ఆటోమేటిక్ పిస్టల్ ఒకటి బయటికి తీశాడు. ఆ ఎదురుగా ఉన్న వ్యక్తి తలకు పాయింట్ బ్లాంక్ రేంజ్లో పెట్టి కాల్చిపారేశాడు. ఆ తర్వాత ట్రైన్ దిగాడు. చాలా చాలా చారిత్రాత్మకమైన మర్డర్ కేసు ఇది. మరి ఈ మర్డర్ కేసు గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా లేదా? చెప్పానుగా చారిత్రాత్మకమైనది అని. సో మీరు ఏం చేయాలి, ఇతిహాసం అని మాకు ఇంకో ఛానల్ ఉంది. ఆ ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ అయ్యారనుకోండి, అక్కడ మేము పబ్లిష్ చేయబోతున్నాము ఈ కేసుకు సంబంధించిన విషయాలు, వివరాలు. దిమ్మ తిరిగి బొమ్మ కనిపిస్తుంది ఈ కేసు గురించి తెలుసుకుంటే. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇతిహాసం ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. మా ఇతిహాసం ఛానల్ లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లోనూ పిన్ చేసి పెట్టిన మొట్టమొదటి కామెంట్లోనూ ఇస్తూ ఉన్నాం. సరేనా? మర్చిపోవద్దు, ఇతిహాసం ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి వీడియోస్ కూడా మీరు చూడొచ్చు. చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఇతిహాసం ఛానల్లో ఉంటాయి. అన్నట్టు ఇతిహాసం ఛానల్లో రెండు సంవత్సరాల క్రితం జ్ఞానవాపి మసీదుకు సంబంధించి పూర్తి వివరాలు అరగంట సేపు అందులో ఇవ్వడం జరిగింది. చాలా చాలా లోతైన విషయాలు ఇచ్చాను. ఏ లాయర్స్ వాదిస్తున్నారో ఆ లాయర్ల ఫోటోలతో సహా, కేసు నెంబర్లతో సహా, కేసులతో సహా అక్కడ వివరించడం జరిగింది. వెళ్ళి ఆ వీడియోస్ అన్నీ కూడా చూడండి దయచేసి. ఇక విషయానికొస్తే జపాన్లోని హిరోషిమా నగరంపై ఆగస్టు ఆరవ తేదీన, నాగసాకి నగరంపై ఆగస్టు తొమ్మిదవ తేదీన పంతొమ్మిది వందల నలభై ఐదులో అమెరికా రెండు అణుబాంబులను జారవిడిచింది. రెండు లక్షలకు పైగా జపాన్ పౌరులు ఆ అణుబాంబుల దాడిలో మరణించారు. అసలు ఎందుకు అమెరికా ఈ అణుబాంబుల దాడి చేయాల్సి వచ్చింది? అది ఇక్కడ ప్రశ్న. అణుబాంబు గురించి మనం మాట్లాడుకోవడం కంటే ముందు అమెరికాపై జరిగిన దాడి గురించి మనం మాట్లాడుకోవాలి. రెండో ప్రపంచ యుద్ధం అనగానే చాలామంది జర్మనీ గురించి, హిట్లర్ గురించి మాట్లాడుతూ ఉంటారు. కానీ మరోవైపు జపాన్ గురించి కూడా మనం చర్చించాల్సినటువంటి పరిస్థితి. నిజానికండి రెండవ ప్రపంచ యుద్ధం యొక్క చరిత్రను మనం అధ్యయనం చేస్తే జర్మనీ ఐరోపాలోని కొన్ని దేశాలను ఆక్రమించుకుంటూ రావడం మొదలుపెట్టింది. మరోపక్క ఇటలీ ఆఫ్రికాలోని కొన్ని దేశాలను ఆక్రమించుకుంటూ రావడం మొదలుపెట్టింది. మరోవైపు జపాన్ ఆసియాలోని కొన్ని దేశాలను ఆక్రమించుకుంటూ రావడం మొదలుపెట్టింది. అంటే ఒక రకంగా జర్మనీ, జపాన్, ఇటలీ ఈ మూడు కూడా భూబకాసుర దేశాలలాగా తయారయ్యి ఇష్టం వచ్చినట్టుగా ఆక్రమించుకోవడం మొదలుపెట్టాయి. అయితే వీళ్లకు ఎందుకు ఈ ఆలోచన వచ్చింది అంటే ఫ్రాన్సు, బ్రిటన్, స్పెయిన్ ఈ మూడు దేశాలు, అలాగే పోర్చుగీసు, బెల్జియం ఈ దేశాలు కూడా అంతకుముందు భూబకాసుర దేశాల్లాగా మారి ప్రపంచంలోని చాలా దేశాలను ఆక్రమించుకుంటూ వచ్చిన పరిస్థితి. ఇలా ఒకరిని చూసి ఒకరు ఇన్స్పైర్ అయిపోతూ ఎన్ని ఎక్కువ దేశాలను గనక మనం ఆక్రమించుకోగలిగితే అంతగా మన దేశం అభివృద్ధి చెందుతుంది అన్న దుష్ట సంకల్పంతో ఇలా కొన్ని దేశాలు మొత్తం చరిత్రను రక్తసిక్తంగా మార్చిన పరిస్థితి మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. జపాన్ అండి పంతొమ్మిది వందల ముప్పై ఏడు నుంచి మొదలుపెట్టింది తన ఎక్స్పాన్షన్ను. Of course world war two పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ప్రారంభమైనప్పటికీ పంతొమ్మిది వందల ముప్పై ఏడు నుంచే జపాన్ యొక్క ఆక్రమణ ప్రారంభమయ్యింది. చైనాలోని తూర్పు భాగాన్ని ఆక్రమించుకుంది. సోవియట్ యూనియన్ అంటే ఇప్పుడు మనం రష్యా అని చెప్పి పిలుస్తున్నాం, అందులో కొంత భాగాన్ని ఆక్రమించుకుంది. మంగోలియాను ఆక్రమించుకుంది. వియత్నాం మీద దాడి చేసి వియత్నాంను ఆక్రమించుకుంది. కంబోడియా, లావోస్ మీద దాడి చేసింది. సింగపూర్ మీద భయంకరమైన దాడి చేసింది. అది మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి, భారతదేశపు చరిత్రతో ముడిపెట్టి మనం మాట్లాడదాం. హాంకాంగ్ యూకే కింద ఉండేది, హాంకాంగ్ మీద దాడి చేసింది. మలేషియా మీద దాడి చేసింది. డచ్ ఈస్ట్ ఇండీస్ అని చెప్పి పిలిచేవాళ్ళు ఇండోనేషియా, దాని మీద దాడి చేసింది. పోర్చుగల్ టిమోర్ అని చెప్పి పిలిచేవాళ్ళు, దాని మీద దాడి చేసింది. ఇట్లా వరుస పెట్టి దాడులే దాడులండి జపాన్. అలాగే ఆస్ట్రేలియా మీదకి వెళ్ళింది, న్యూజిలాండ్ మీదకి దూసుకెళ్ళింది, బర్మా మీదకి దూసుకొచ్చింది, బ్రిటిష్ న్యూగినియా అంటే పపువా న్యూగినియా మీదకి దూసుకెళ్ళింది, ఫిలిప్పైన్స్ మీదకి దూసుకెళ్ళింది, అండమాన్ నికోబార్ ఐలాండ్స్ మీదకి దూసుకొచ్చింది. తర్వాత బ్రూనే యూకే కింద ఉంటుంది, దాని మీదకి దూసుకెళ్ళింది. ఇంపాల్ మన భారతదేశంలోని ఈశాన్య రాష్ట్రాలలోని అత్యంత కీలకమైనటువంటి నగరం, దాని మీదకి వచ్చింది. ఇట్లా మనం ఎన్నని చెప్పమంటారండి. జపాన్ వరల్డ్ వార్ టూలో భాగంగా మంచూరియా ప్రాంతాన్ని, తైవాన్ను, కొరియాను ఆక్రమించుకుంటూ వెళ్ళింది. అంటే వైమానిక దాడులు అంత అగ్రెసివ్గా ఆక్రమించుకుంటూ వెళ్ళడం మొదలెట్టింది. అయితే అలా ఆక్రమించుకోవడంలో కాస్ట్లీ మిస్టేక్ అంటాం, హిమాలయన్ బ్లండర్ అంటాం మన భారతదేశపు భాషలో. అలాంటి ఒక తప్పు చేసింది. ఎవరితో అయితే పెట్టుకోకూడదో వాళ్లతో పెట్టుకుంది. ఎవరు వాళ్ళు అంటే అమెరికా. అమెరికా చరిత్ర మనం పరిశీలిస్తే అండి, గత నలభై సంవత్సరాలలో అమెరికా ఏ ఏ దేశాల మీద దాడులు చేసిందో అది మాత్రం మనం గమనించి అమెరికాకు రక్తదాహం ఉంది అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ అది తప్పు. అమెరికా సాధ్యమైనంత వరకు యుద్ధానికి దూరంగా ఉండే దేశం ఒకప్పటి పరిస్థితి. నేను ఇంతకుముందు చెప్పినట్టు బ్రిటన్, ఫ్రాన్స్, స్పెయిన్ వీళ్ళు మూడు వందల సంవత్సరాల నుంచే భూబకాసుర దేశాలు. ఎక్కడెక్కడ ఏ ఏ దేశం దొరుకుతుందో ఆక్రమించుకుందామా, అక్కడి నుంచి సంపద దోచుకొద్దామా, బంగారం దోచుకొద్దామా, మన మతాన్ని అక్కడేసి రుద్దుదామా, ఇట్లా రకరకాల ప్లాన్స్ వేస్తూ ఉండేవి. కానీ అమెరికాకు ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా అని చెప్పి ఈరోజు మనం పిలుస్తున్న ప్రాంతాన్ని ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఆక్రమించుకున్నారు. వాళ్లను తరిమి కొట్టి అక్కడ స్వతంత్రాన్ని ప్రకటించుకొని ప్రజాస్వామ్య దేశంగా ప్రకటించుకొని ఇక్కడ మనం ఎన్నికలు జరుపుకోవాలి, ఈ విధంగా ప్రజాస్వామ్యం ఉండాలి అని రాజ్యాంగాన్ని రాసుకొని ప్రజాస్వామ్య స్ఫూర్తితో ముందుకు వెళుతూ ఉండేది United States of America. So ఎప్పుడైతే ప్రజాస్వామ్యం ఉంటుందో ఒక దేశంలో, ఆ దేశం వేరే దేశం మీదకి వెళ్ళి యుద్ధం చెయ్యాలి అంటే వాళ్ళ ప్రజలను ఒప్పించాల్సిన పరిస్థితి ఉంటుంది. ప్రజలకు నచ్చలేదనుకోండి, ఆ పార్టీకి ఓట్లు వెయ్యరు, ఇంట్లో కూర్చోబెడతారు. అందుకని కూడా యుద్ధం జోలికి అసలు యుఎస్ఏ వెళ్లేది కాదు. ఎంతసేపు మా అమెరికా ఏ విధంగా అభివృద్ధి చెందాలో మేము ఆలోచిస్తాం తప్ప వేరే దేశాల మీద దాడి చేయడం గురించి మేము ఆలోచించము, అసలు ఆ కోణంలో మనం ఆలోచించకూడదు అని వాళ్ళ పిల్లలకు కూడా నేర్పిస్తూ వచ్చింది యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా, అంటే వాళ్ళ స్కూల్స్ లోపల. అయితే భాషా సినిమా మనం గనక చూస్తే రజనీకాంత్ గారిది ఫస్ట్ హాఫ్లో రజనీకాంత్ గారు ఆటో నడుపుకుంటూ బతుకుతూ ఉంటారు. ఆయన మానాన్న ఆయన రౌడీలు వస్తారు ఆయన జీవితంలోకి, స్తంభానికి కట్టేసి కొడుతూ ఉంటే వర్షం పడుతూ ఉంటుంది. ఆ సీన్ మీకు గుర్తుండే ఉంటుంది. అప్పుడు కూడా ఆయన రౌడీల మీద అటాక్ ఇవ్వరు, ఏదో పైనకి ఆకాశం వంక చూసి నవ్వుతూ ఉంటాడు. తమ్ముడు పోలీస్ ఆఫీసర్ ఉంటాడు, అడుగుతాడు, ఏంటన్నయ్యా నీ కోపం రాదా అంటే ఒక వెర్రి నవ్వు లాంటి ఒక నవ్వు నవ్వి లోపలికి వెళ్ళిపోతాడు రజనీకాంత్. అసలు ఆ నవ్వులో ఎంత ఉంటుందంటే ఆ సీన్లో, ఒరే నేను కనుక తలుచుకున్నానంటే అవతలోడి పని అయిపోద్ది, కానీ ఎందుకురా మనకు గొడవలు అన్న ఆ భావన అందులో దాగి ఉంటుంది. ఎగ్జాక్ట్ అండి, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా పరిస్థితి కూడా అదే. పెట్టుకున్నారంటే అవతల వాళ్ళని నాశనం చేసేదాకా వదలనటువంటి ఆ టెక్నాలజీ వాళ్ళ దగ్గర ఉంటుంది, ఆ డెవలప్మెంట్ ఉంది. కానీ ఎందుకు మనం వేరే వాళ్ళని గిల్లడము, ఎందుకు యుద్ధానికి వెళ్ళడము, ఈ భూపాకాసుర దేశాలన్నీ ఇవే కదా చేస్తున్నాయి, వద్దు మనం అలా ఉండకూడదు అని ఆ స్ఫూర్తితో ముందుకొచ్చారు. మొదటి ప్రపంచ యుద్ధంలో అలాగే అమెరికాను బలవంతంగా యుద్ధంలోకి లాగిన పరిస్థితి. అమెరికా యుద్ధంలోకి చాలా ఆలస్యంగా ఎంటర్ అయ్యింది మొదటి ప్రపంచ యుద్ధంలో. ఆ తర్వాత మొదటి ప్రపంచ యుద్ధం ముగిసింది నైన్టీన్ ఎయిటీన్లో. రెండో ప్రపంచ యుద్ధం పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ప్రారంభమయ్యింది. అమెరికా గమనిస్తోంది, వద్దొద్దు మనం యుద్ధాల జోలికెళ్ళొద్దు, జర్మనీ కానీ జపాన్ కానీ ఇటలీ కానీ ఇట్లా ఇంకా మరికొన్ని దేశాలు ఒకరి మీద ఒకరు దాడులు చేసుకుంటున్నాయి, ఆక్రమించుకుంటున్నాయి, మనకెందుకు వచ్చిన గోల, మనం మన దేశాన్ని డెవలప్ చేసుకోవడంలో ఉందాము అని అమెరికా అలాగే ఉంది. కానీ అమెరికాను జపాను కాలుబట్టి బలవంతంగా యుద్ధం లోపలికి లాగినట్టు అయ్యింది. అంటే పడుకున్న గుర్రాన్ని లేపి తన్నించుకున్నట్టు అయింది జపాన్ పరిస్థితి. పంతొమ్మిది వందల నలభై ఒకటి డిసెంబర్ ఏడవ తేదీ, మంచి చలికాలం, ఉదయం జపనీస్ ఎయిర్ క్రాఫ్ట్స్ అత్యంత భయానకంగా యుఎస్ఏ పసిఫిక్ ఫ్లీట్ మీదికి దూసుకొనొచ్చాయి. యుఎస్ఏ యొక్క పశ్చిమం వైపు పసిఫిక్ మహాసముద్రంలోని ఐలాండ్స్, అక్కడ Pearl Harbor అన్న ఒక హార్బర్ ఉంది. ఆ హార్బర్ మీద జపాన్ ఎయిర్ క్రాఫ్ట్స్ భయానకమైన దాడి చేశాయి. అసలు ఆ దాడి ఎంత భయానకంగా ఉందంటే వచ్చి కొడితే రెండు వేల నాలుగు వందల మంది అమెరికన్స్ మరణించారు, పన్నెండు వందల మంది గాయపడ్డారు. ఆ దాడిలో జపాన్ అమెరికా అంటే యుఎస్ నేవీకి చెందిన ఎనిమిది యుద్ధ నౌకలను కుప్పకూల్చి సముద్రంలో ముంచేసింది. త్రీ క్రూజర్స్ను, ఫోర్ డెస్ట్రాయర్స్ను, ఇంకా అక్కడ ఆగి ఉన్నటువంటి ఇతర షిప్స్ను ఐదర్ డ్యామేజ్ చేయడము లేదా పసిఫిక్ మహాసముద్రంలో ముంచేయడం. అసలు కళ్ళు మూసుకొని తెరిచేంత లోపండి అంత వేగంగా వచ్చి దాడి చేసింది. అమెరికాకు చెందిన రెండు వందల ఎయిర్ క్రాఫ్ట్స్ను విధ్వంసం చేసి పారేసింది. అమెరికా పరిస్థితి చూడండి ఇంకెలా ఉంటుందో. రెండు వేల నాలుగు వందల మంది అమెరికన్స్ మరణించారు. అసలు యుద్ధ నౌకలు ఇవన్నీ అంటే సరే, ప్రజలు కూడా మరణించారు కదండి. ఒక్కసారిగా అమెరికా ఉలిక్కి పడినట్టు అయ్యింది. అరే మనం ఎవరి జోలికి వెళ్లకుండా మనమేంటో మన పని మనం చూసుకుంటున్నాము, కాలు బట్టి ఇలా లాగుతున్నారేంటి వీళ్ళు, చలో ఇక మనం రెండో ప్రపంచ యుద్ధంలోకి అడుగు పెట్టాల్సిందే అని ఆనాటి American president Franklin D Roosevelt ఆయన నిర్ణయం తీసుకున్నారండి. ఆ మరుసటి రోజే పంతొమ్మిది వందల నలభై ఒకటి డిసెంబర్ ఎనిమిదవ తేదీన వాళ్ళ పార్లమెంటులో, అంటే కాంగ్రెస్ అని చెప్పి పిలుస్తారు వాళ్ళ పార్లమెంటును, అక్కడ ఆయన ఉపన్యాసం ఇస్తూ ఇక మనం జపాన్ మీద యుద్ధాన్ని ప్రకటిస్తూ ఉన్నాము, a date which will live in infamy, December ఏడవ తేదీని అలా మనం గుర్తుపెట్టుకోవాలి, ఇక యుద్ధమే మన సత్తా ఏంటో చూపిద్దాము అని ఆయన ఉపన్యాసాన్ని ఇచ్చారు. ఇక రెండో ప్రపంచ యుద్ధంలోకి అమెరికా దిగింది. అంటే అమెరికాలోని Pearl Harbor మీద జరిగినటువంటి అటాక్ అమెరికాను బలవంతంగా యుద్ధంలోకి లాగినట్టు అయ్యింది. అన్నట్టండి Pearl Harbor అమెరికాలోని పశ్చిమం వైపు పసిఫిక్ మహాసముద్రంలో ఉంటుందని చెప్పాను కదా. హవాయి ద్వీపాలు ఉంటాయి, ఒహౌ అని చెప్పి ఒక ప్రదేశం ఉంది, అక్కడ ఉంటుంది Pearl Harbor అన్నది. సో ఇక అమెరికా దిగింది. అమెరికా ఎప్పుడైతే దిగిందో, అంటే నిజం చెప్పాలంటే Pearl Harbor అటాక్ అన్నదే రెండో ప్రపంచ యుద్ధం యొక్క దిశను దశను మార్చినటువంటి సంఘటన. ఇక యుఎస్ రావడం రావడమే తన మిత్రదేశాలుంటాయి కదా, వాళ్లతో చేతులు కలిపింది. ఈ మిత్రదేశాలన్నీ కలిసి యుద్ధం చేయడం మొదలుపెట్టాయి. అయితే అమెరికా మైండ్లో ఏముందంటే, సరే జపాన్ని మనం ఎలాగైనా ఓడించొచ్చు, కానీ జర్మనీని ఓడించడం అన్నది చాలా కష్టం. ఓ పక్క జర్మనీ ఐరోపాలోని చాలా దేశాలను ఆక్రమించుకోవడమే కాకుండా యూదులను ఊచకోత కోస్తూ వెళుతోంది జర్మనీ. ఎలా జర్మనీని అడ్డుకోవాలి? జర్మనీని అడ్డుకోవాలంటే మనకు చాలా అద్భుతమైన టెక్నాలజీ కావాలి, ఒక ఆయుధం కావాలి. అసలు ఎలా ఉండాలంటే ఆయుధము, ఆ ఆయుధం పేరు చెప్తే ఎవరైనా సరే గజగజ వణికిపోవాలి. అలాంటి ఆయుధం తయారు చేయాలి అని అమెరికా ఆలోచించింది. కానీ అలాంటి ఆయుధాలు ఏమున్నాయి ప్రపంచంలో? ఏమీ లేనటువంటి పరిస్థితి. ఉన్న ఆయుధాలన్నీ కూడా సెకండ్ వరల్డ్ వార్లో ఎగ్జిబిట్ అవుతూనే ఉన్నాయి. సో జపాన్ వచ్చి దాడి చేస్తుంటే వాళ్ళ వైమానిక దళం వాటి బలం ఎంతుందో అర్థమవుతోంది. జర్మనీ దాడుల్లో వాళ్ళ బలం ఎంతుందో అర్థమవుతోంది. సబ్మెరైన్స్ ఎవరెవరి దగ్గర ఉన్నాయి, బలం ఎంతుంది, రష్యా బలం ఎంతుందో అర్థమవుతోంది. కానీ భయంకరమైన ఒక ఆయుధాన్ని తయారు చేయాలి అన్నది అమెరికా యొక్క లక్ష్యం. అది కూడా దేనికోసము? జర్మనీని భయపెట్టడం కోసము ఆయుధం తయారు చేయాలనుకున్నారు. జపాన్ మీద వెయ్యాలి అన్నటువంటి ఉద్దేశం కూడా వాళ్లకు లేదు. అలా శాస్త్రవేత్తలందరినీ కూర్చోబెట్టి ప్రెసిడెంట్ మాట్లాడడము, ఆ తర్వాత ఓపెన్హైమర్ అనే శాస్త్రవేత్త రాబర్ట్ జే ఓపెన్హైమర్, నిజానికి ఆయన జర్మనీకి చెందినటువంటి వ్యక్తి. ఆ తర్వాత అమెరికాకు ఆయన వచ్చారు, అక్కడ స్థిరపడిపోయారు. వాళ్ళ తల్లిదండ్రులు ఆయన అక్కడే ఉన్నారు. ఆ శాస్త్రవేత్త అణువుల గురించి పరిశోధన చేస్తూ ఉన్నారు. మరోపక్క ఐన్స్టైన్, ఆయన ఐరోపాకు చెందినటువంటి శాస్త్రవేత్త ఆల్బర్ట్ ఐన్స్టైన్, ఆయన E equal to M C square అనే సూత్రాన్ని ప్రతిపాదించారు. శక్తిని పదార్థంగా మార్చొచ్చు, పదార్థాన్ని శక్తిగా మార్చొచ్చు అన్నటువంటి ఒక ఈక్వేషన్ను ఆయన ప్రతిపాదించారు. ఎప్పుడైనా సరే పదార్థాన్ని శక్తిగా గనక మారిస్తే అతి భయానకమైన, అసలు మనం కనీసం ఊహించలేనటువంటి శక్తి బయటికి వచ్చేస్తుంది. ఒక్కొక్క అణువులో అంత భయానకమైన శక్తి ఉంది అని ఆయన E equal to M C square సూత్రాన్ని ప్రతిపాదించారు. అలాగే మరికొంతమంది శాస్త్రవేత్తలు, అంటే వాళ్ళు అంటే యుద్ధం కోసమని కాదు కానీ సైన్సును ముందుకు తీసుకెళ్లాలి అని చెప్పి ప్రతిపాదిస్తున్న సిద్ధాంతాలు అవన్నీ కూడా రాబర్ట్ ఓపెన్హైమర్ అనే శాస్త్రవేత్త అధ్యయనం చేయడం మొదలుపెట్టారు. ఆయన ఒక థియరీని తీసుకొని వచ్చారు. మనం గనక ఈ విధంగా రేడియో ధార్మికత ఉన్న పదార్థాలు అంటే యురేనియం కానీ ప్లూటోనియం కానీ వాటిని తీసుకొని ఆ అణువులో ఉన్నటువంటి కేంద్రకాన్ని న్యూట్రాన్తో గనక ఢీకొట్టించగలిగితే అతి భయానకమైన శక్తి ఉద్భవిస్తుంది. ఇక ఆ శక్తి ఎలా ఉంటుందంటే ఎంత వేడి ఉంటుందో సూర్యుని దగ్గరికి గనక వెళితే అంత వేడి కొన్ని సెకండ్స్లోనే జనరేట్ అయిపోతుంది అన్న థియరీ అని ఆయన ప్రతిపాదించారు. మరి ఇది థియరీలోనే ఉంటుందా, మరి ప్రాక్టికల్గా ఏమన్నా మీరు చేయగలరా అని చెప్పి అమెరికన్ ప్రభుత్వం అడిగింది. సరే అన్నారు ఆయన. అలా ట్రినిటీ అన్న ఒక ప్రాజెక్టును ఏర్పాటు చేశారు. యుఎస్ఏలోని న్యూ మెక్సికో ప్రాంతంలోని ఎడారిలో ఎలాగైనా సరే టెస్ట్ చేయాలి దాన్ని అని చెప్పి ప్రయత్నం చేశారు. అలా పంతొమ్మిది వందల నలభై ఐదు జూన్ జూలై ఆ ప్రాంతంలో ప్రాజెక్టుని ఎగ్జిక్యూట్ చేశారండి. ఎగ్జాక్ట్గా టెస్ట్ జరిగిన తేదీ జూలై పదహారు పంతొమ్మిది వందల నలభై ఐదు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఆ టెస్ట్ అనేది చేశారు. అతి భయానకమైన శక్తి ఉద్భవించింది. ప్లూటోనియం బాంబుతో టెస్ట్ చేశారు. ఒక్కసారిగా వాళ్ళకి అర్థమైపోయింది, ఓహో ఇది థియరీలో కాదు ప్రాక్టికల్గా ఇంత భయానకమైన శక్తి ఉద్భవిస్తోంది అణువు నుంచి అని దానికి అణుబాంబు అని చెప్పి పేరు పెట్టుకున్నారు. ఇక అణుబాంబు అనేది సిద్ధంగా ఉంది. అది ఎంత సీక్రెట్గా ఉంచారంటే అమెరికా అధ్యక్షునికి కేవలం అమెరికాలో ఆ పై స్థాయిలలో ఉన్నటువంటి అతి కొద్ది మందికి మాత్రమే తెలుసు.
అసలు అమెరికా అధ్యక్షుడు ఒక పార్టీకి చెందినవాడు ఉంటాడు కదా, ఆ పార్టీలో ఉన్న పెద్ద తలకాయలకు కూడా ఎవరికీ తెలియదు. ఆఖరకు ఉపాధ్యక్షునికి కూడా తెలియనంతటి సీక్రెట్ను మెయింటైన్ చేసింది అమెరికా. అసలు ఆ బాంబు ఎంత శక్తివంతంగా ఉంటుందన్నది ప్రపంచంలో ఎవ్వరి ఊహకు కూడా అందనటువంటి విషయం. ఇక అమెరికా అణుబాంబును సిద్ధం చేసి పెట్టుకుంది. ఇప్పుడు రెండో ప్రపంచ యుద్ధంలో జర్మనీ మీద కాకుండా జపాన్ మీద వేయాలి అని చెప్పి అమెరికా నిర్ణయం తీసుకుంది. వ్యూహాత్మకమైన నిర్ణయము, రాజకీయపరమైన నిర్ణయం, అత్యంత సంక్లిష్టమైన అత్యంత వివాదాస్పదమైన నిర్ణయాన్ని అమెరికా తీసుకుంది. ఎందుకు ఎందుకు అణుబాంబు వేయాలనుకున్నారు అంటే దాని వెనక కొన్ని కారణాలు ఉన్నాయి. మొట్టమొదటి కారణము, యుద్ధాన్ని అతి త్వరగా ముగించాలి అని చెప్పి అమెరికా అనుకుంది. ఇట్లా తుపాకులతో కాల్చుకుంటూ, బాంబులు విసురుకుంటూ, యుద్ధ విమానాలు వచ్చి దేశాల మీద దాడి చేస్తూ ఇలా కాదు, యుద్ధాన్ని వేగంగా, అత్యంత వేగంగా ముగించాలి అన్నది అమెరికా నిర్ణయం తీసుకుంది. పంతొమ్మిది వందల నలభై ఐదు వరల్డ్ వార్ టూ అన్నది ఇంకా గనక వేగంగా ముగించకపోతే మరికొన్ని సంవత్సరాలు జరిగే అవకాశం ఉంది. మరికొన్ని సంవత్సరాలు గనక రెండో ప్రపంచ యుద్ధం జరిగిందంటే ప్రపంచంలోని చాలా దేశాలు ఇంకా కరువు కాటకాలతో అల్లాడిపోతాయి. ఇంకా లక్షలాది మంది ప్రజలు చాలా దేశాలకు చెందిన వాళ్ళు మరణిస్తారు. అందుకని అమెరికా ఏం ఆలోచించిందంటే, ఆటం బాంబు మనం తయారు చేశాం కదా, దాన్ని తీసుకెళ్లి జపాన్ నెత్తి మీద కనుక వేస్తే యుద్ధం ఆగిపోతుంది. ఆగిపోవడం వల్ల కొన్ని లక్షల మంది అమెరికన్ సైనికుల యొక్క జీవితాలను సేవ్ చేసినట్టు అవుతుంది. లేకపోతే ఎంతసేపు వీళ్ళు యుద్ధాలు చేసుకుంటూ వీళ్ళు ఇంటికి ఎప్పుడొస్తారో తెలీదు, వెనక్కి ఎప్పుడొస్తారో తెలీదు, వీళ్ళ భార్యలు పిల్లలు ఎదురు చూస్తూ కూర్చుంటారు, యుద్ధంలో మరణాలు ఇవన్నీ ఉన్నాయి. సో రక్షించాలి అంటే ఏం చేయాలి? అమెరికన్ సైనికులను యుద్ధం ఆపాలి, వేగంగా ఆపాలి. ఎలా ఆపాలి? ఈ అణుబాంబు తీసుకెళ్లి జపాన్ నెత్తి మీద వేస్తే సరిపోతుంది అని ఆలోచించింది అమెరికా. రెండో పాయింట్ ఏంటంటే, అమెరికా అసలు మా శక్తి ఏమిటో ప్రపంచానికి చాటాలి అని చెప్పి కూడా అనుకుంది. అంటే it is demonstration of power. అసలు మా సత్తా ఏమిటి అన్నది మేము ప్రపంచానికి చాటి చెప్పాలి ఈ అణుబాంబు ద్వారా. అంటే అసలు అమెరికా పేరు కనుక చెప్తే అందరూ భయపడిపోవాలి ఇప్పుడు రెండో ప్రపంచ యుద్ధం నడుస్తూ ఉన్నప్పుడు. పైగా కమ్యూనిజంతో సోవియట్ యూనియన్ అనేది ముందుకెళ్లుతోంది. సోవియట్ యూనియన్ కూడా ఒక రకమైన ఝలక్, ఒక రకమైన భయాన్ని ఇచ్చినట్టుగా ఉంటుంది అన్నది అమెరికా ఆలోచన. మూడోది ఏంటంటే జపాన్ సరెండర్ అవడానికి ఒప్పుకోలేదు. మామూలుగా జపాన్ అప్పటికే చాలా చాలా యుద్ధం చేసింది, అగ్రెసివ్గా వెళ్ళింది, నేను మొదటగా చెప్పినట్టు చాలా దేశాలను ఆక్రమించుకుంటూ వెళుతోంది, దాడులు చేస్తోంది కదా. కొన్ని సెట్ బ్యాక్స్ అనేవి వచ్చాయి యుద్ధంలో జపాన్కు, అక్కడక్కడ ఎదురు దెబ్బలు తగులుతూ ఉన్నాయి. సో జపాన్ లీడర్షిప్ను వీళ్ళు అడిగారు, నువ్వు అన్కండిషనల్గా సరెండర్ అవ్వు అని. అయితే జపాన్ లీడర్షిప్ అన్కండిషనల్గా మేము సరెండర్ అవ్వము అని చెప్పి మాట్లాడారు. జూలై పంతొమ్మిది వందల నలభై ఐదులో United States of America Potsdam Declaration అన్నదాన్ని తయారు చేసింది. అందులో యుఎస్ఏ, యూకే, చైనా వీళ్ళందరూ కూడా ఉన్నారండి. జపాన్ను అన్కండిషనల్గా సరెండర్ అవ్వు సరెండర్ అవ్వు అని చెప్పి అడిగారు. కానీ జపాన్ లీడర్షిప్ వాళ్ళు మేము అన్కండిషనల్గా మేము సరెండర్ అవ్వము యుద్ధంలో అని రిజెక్ట్ చేశారు ఆ పోర్ట్స్ డ్యామ్ డిక్లరేషన్ను. సో ఇది కూడా ఆలోచించింది యుఎస్ఏ. ఒకవేళ జపాన్ కనుక పూర్తిగా సరెండర్ అయిపోయి చేతులు ఎత్తేసింటే బహుశా అణుబాంబు జపాన్ గుండెల మీద పడి ఉండేది కాదేమో. ఆ తర్వాత ఎప్పుడో యాభైలలో అరవైలలో డెబ్బైలలో వేరే దేశాల మీద పడి ఉండేదేమో, అమెరికాతో పెట్టుకున్న దేశాల మీద. అదొకటి. తర్వాత అమెరికా ఏం ఆలోచించిందంటే ప్రపంచానికి ఒక షాక్ ఇవ్వాలనుకుంది, ప్రపంచానికి ఒక సైకలాజికల్ ఇంపాక్ట్ను పంపించాలి అనుకుంది. ఎంత భయానకమైన ఆయుధాలు వాళ్ళ దగ్గర ఉన్నాయో ప్రపంచానికి చెప్పాలి అనుకున్నారు. సో జపాన్ ఎలాగూ లొంగడం లేదు, పైగా జపాన్ చాలా దేశాల మీద అటాక్ చేసింది, తమ దేశం మీద పర్ల్ హార్బర్లో అటాక్ చేసింది. సో ఇదే సరైన సమయము అని చెప్పి జపాన్లోని హిరోషిమా, నాగసాకి రెండు నగరాలను ఎంచుకొని వాటి మీద దాడులు చేసింది. అంటే భయానకమైన దాడి, లక్షలాది మంది ప్రజలను కేవలం రెండంటే రెండు బాంబులతో అమెరికా ఆ విధంగా అంటే గాల్లో కలిపేయడం అన్నది ఒక షాక్ను, సైకలాజికల్ ఇంపాక్ట్ను ప్రపంచవ్యాప్తంగా క్రియేట్ చేసింది. ఆ తర్వాత చాలా దేశాలు అమెరికా పేరు చెబితే మనం మాస్ భాషలో చెప్పుకోవాలంటే ఉచ్చబోసుకునే పరిస్థితి. అమెరికా అనంగానే ప్యాంటు తడుపుకుంటాడు ఎవడైనా కానీ, అంత భయానకమైన షాక్నివ్వాలి అని చెప్పి అమెరికా అనుకుంది. సో ఆ తర్వాత చాలా దేశాలు ఏమిటంటే, వామ్మో అమెరికాతో మనం గనక పెట్టుకున్నామంటే మన నెత్తి మీద బాంబు వేస్తుందేమో, మన నగరాన్ని నాశనం చేస్తుందేమో, ఇంకా ఎన్ని బాంబులు ఉన్నాయో ఇలాంటివి, ఇంతకంటే శక్తివంతమైనవి ఇంకేమున్నాయో అమెరికా దగ్గర, అనవసరంగా అమెరికాను మనం లాగుతున్నాము, ఇట్లాంటి భయం అనేది క్రియేట్ అయ్యింది. ఆ భయం అమెరికాకు చాలా చాలా లాభాలను తెచ్చిపెట్టింది. పెట్రోల్కు సంబంధించి చాలా చాలా దేశాలతో ఒప్పందాలు చేసుకునేటప్పుడు, ఇంకా చాలా దేశాలతో ఒప్పందాలు చేసుకునేటప్పుడు స్నేహ ఒప్పందాలే చేసుకోవడానికి అమెరికా వెళ్ళింది. కానీ వాళ్ళు భయంతో కూడా ఒప్పందాలకు ఒప్పుకున్నటువంటి పరిస్థితి. ఎందుకు వచ్చిన బాధ అమెరికాతో పెట్టుకోవడము, వీళ్ళతో స్నేహంగా ఉంటే సరిపోతుంది కదా, ఇట్లా ఉన్నారు. కొంతమంది ఏమో రష్యా క్లోజ్గా అయ్యారు, ఎందుకంటే రష్యా యొక్క కమ్యూనిజాన్ని నమ్మినటువంటి వాళ్ళు ఉన్నారు. మనం అమెరికాను గిల్లకుండా ఉంటే చాలు, రష్యాతో క్లోజ్గా ఉంటే చాలు అని మన భారతదేశం లాంటి దేశం, మన ప్రధానమంత్రులు అప్పటి నెహ్రూ గారు వీళ్ళందరూ రెండు దేశాలతో క్లోజ్నెస్ మెయింటైన్ చేద్దాము, రెండు దేశాలతో తటస్థంగా క్లోజ్నెస్ మెయింటైన్ చేస్తాము అని చెప్పి నెహ్రూ గారు ఏదో ప్లాన్ చేశారు. కానీ అమెరికా వాళ్ళకి అర్థం అయ్యింది, ఈ ఇండియా అన్నది రష్యాకు చాలా క్లోజ్గా ఉంది అన్నది అతి త్వరలోనే వాళ్ళకి అర్థమైపోయింది. కానీ తర్వాత అండి అమెరికా ఇంకోటి ఆలోచన ఏంటంటే రష్యా యొక్క ఇన్వాల్వ్మెంట్ను తగ్గించాలి జపాన్ సరెండర్ అవడంలో అన్నది కూడా ఆలోచించింది. ఒక రకంగా చెప్పాలంటే జర్మనీని ఓడించడానికి United States of America, U K, Russia మూడు కూడా కలిసి పోరాడినటువంటి ఒక సంఘటన, అరుదైన చారిత్రాత్మకమైన సంఘటన. మామూలుగా రష్యా యుఎస్ కలిసి పోరాటాలు చేయడం అన్నది అరుదు, కానీ జర్మనీని అడ్డుకునే విషయంలో మాత్రం ఈ రెండు దేశాలు కలిశాయి. ఆ తర్వాత జర్మనీని నిలువుగా కోసేశారు. పశ్చిమం వైపున్న జర్మనీని అమెరికా చూసుకోవడము, ఈస్ట్ వైపున్నటువంటి జర్మనీని రష్యా చూసుకోవడము, ఆ బెర్లిన్ వాల్ కట్టిన తర్వాత. అందుకే మీకు ఈస్ట్ జర్మనీలో దాదాపు కమ్యూనిజం కనిపిస్తుంది, వెస్ట్ జర్మనీలో మీకు పెట్టుబడిదారీ విధానము, అమెరికా యొక్క ప్రజాస్వామ్య విధానాలు అవి కనిపిస్తాయి. ఇప్పటికీ మనం జర్మనీలో అది చూడొచ్చు. బెర్లిన్ గోడ కూలగొట్టిన తర్వాత కూడా మనం అది చూడొచ్చు. దాదాపు రెండు మూడు జనరేషన్స్ తూర్పు జర్మనీలో కమ్యూనిజంతోనూ, పశ్చిమ జర్మనీలో ప్రజాస్వామ్యము మరియు పెట్టుబడిదారీ విధానంతోనూ పెరిగాయి. ఈ ఉదాహరణ ఎందుకు చెప్తున్నానంటే ఈ ఒక్క సందర్భంలో మాత్రమే రష్యా అమెరికా రెండు కలిసి యుద్ధం చేసిన పరిస్థితి ఉంది. కానీ మనసులో రెండు దేశాలకు కూడా జర్మనీ విషయంలో తప్పదు కాబట్టి ఇలా యుద్ధం చేశాం, కానీ మళ్ళీ మనం మన ఆధిపత్యాన్ని నిరూపించుకోవాల్సిందే అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాయి. నెక్స్ట్ ఏమిటి, జపాన్ ఉంది. జపాన్ సరెండర్ అవడంలో ఎట్ ఎనీ కాస్ట్ రష్యాకు ఛాన్స్ ఇవ్వకూడదు అని చెప్పి కూడా అమెరికా ఆలోచించింది. ఛాన్స్ ఇవ్వకూడదు అంటే ఏం చేయాలి, ముందు జపాన్ని మనం కంట్రోల్లోకి తీసుకొచ్చుకోవాలి, మన వల్ల జపాన్ సరెండర్ అయ్యింది అన్న విషయం ప్రపంచానికి అర్థం కావాలి అని కూడా ఆలోచించింది అమెరికా. ఇట్లా కూడా ఆలోచించి జపాన్ మీద రెండు అణుబాంబులు వేశారు. ఇలా చాలా కారణాలు ఉన్నాయి జపాన్ను ఎంచుకోవడం వెనక. అయితే అండి ఇది చాలా చాలా సంక్లిష్టమైన నిర్ణయం. ఇట్లా రెండు అణుబాంబులను విసరడం అన్నది అది చాలా తీవ్రమైన డిబేట్కు, ఒక మారల్స్, ఎథికల్ కన్సిడరేషన్కు దారితీసినటువంటి పరిస్థితి. అరే ఇన్ని లక్షల మందిని చంపుతావా నువ్వు అని ఒకవైపు, మరి నా జోలికొస్తే నేను ఎందుకు ఊరుకుంటాను, జపాన్ వాళ్ళు ఎన్ని లక్షల మందిని చంపారు, ఎంతమందిని నిరాశ్రయులం చేశారు ఇన్ని దేశాలలో, అది ఆలోచించరా అని చెప్పి అమెరికా వాదిస్తోంది. సో ఇట్లా రెండు బలమైన వాదనలు రెండు వైపుల నుంచి మనకు కనిపిస్తూ ఉన్నాయి, ఆర్గ్యుమెంట్స్ అనేవి మనకు కనిపిస్తూ ఉన్నాయి. కానీ ఏది ఏమైనా ఈ రెండు అణుబాంబులు మాత్రం భయానకమైన వాతావరణాన్ని సృష్టించాయి, రేడియో ధార్మికతను సృష్టించాయి. జపాన్లో అండి హిరోషిమా మీద బాంబు పడగానే పది లక్షల డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత కొన్ని సెకండ్స్ పాటు అక్కడ ఉద్భవించింది. అణుబాంబు పడినప్పుడు ఒక క్లౌడ్ లాంటిది ఒకటి వ్యాపిస్తుందండి, మంట, మష్రూమ్ క్లౌడ్ అని చెప్పి పిలుస్తారు దాన్ని టెక్నికల్గా. అది మూడు వేల అడుగుల ఎత్తు వరకు మష్రూమ్ క్లౌడ్ వ్యాపించింది. మంట, కొన్ని లక్షల భవనాలు దగ్ధమైపోయాయి, కొన్ని లక్షల ప్రాణాలు అసలు వాళ్ళకే తెలియకుండా గాల్లో కలిసిపోయాయి. ఆ తర్వాత బతికి ఉన్న వాళ్ళు కూడా రేడియో ధార్మికత దెబ్బకు క్యాన్సర్లతో బాధపడిన పరిస్థితి. ఇక ఎక్కడ కూడా తర్వాత చాలా సంవత్సరాల పాటు జపాన్లో కార్లు కనిపించేవి కావు, నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు, సైకిళ్ల మీద వెళ్ళేవాళ్ళు, పెట్రోల్ లేదు. అసలు జపాన్ ఎందుకు అడ్డుకోలేకపోయింది? అమెరికా విమానాలలో అణుబాంబు తీసుకొని వస్తుంటే ఆ విషయాన్ని ముందుగానే జపాన్ యొక్క రాడార్లు పసిగట్టాయి. అర్థమైపోయింది వాళ్లకు యుద్ధ విమానాలు వీళ్ళ వైపు దూసుకొస్తున్నాయని. అప్పటి వరకు అంత అగ్రెసివ్గా పనిచేసినటువంటి జపాన్ రెండో ప్రపంచ యుద్ధంలో ఎందుకు ఆ రెండు అమెరికా యుద్ధ విమానాల మీద తిరిగి దాడి చేయలేకపోయింది? అసలు ఆ అణుబాంబు వేసిన తర్వాత పరిస్థితి ఎలా ఉంది? ఇవన్నీ మనం ఏం చేస్తున్నాం, రాబోయే వీడియోలో మనం మాట్లాడుకోబోతూ ఉన్నాము. క్రేగ్ కోలీ రాసినటువంటి నాగసాకి పుస్తకము, జేమ్స్ డెల్గార్డో రాసినటువంటి న్యూక్లియర్ డాన్ పుస్తకము, చికాసావు మోరసామి రాసినటువంటి the white sky in Hiroshima పుస్తకము, ఇట్లా కొన్ని గ్రంథాల ఆధారంగా మనం మాట్లాడుకోబోతూ ఉన్నాం. ఈరోజు నేను ఈ వీడియోలో మాట్లాడింది ఏ ఒక్క గ్రంథం ఆధారంగా మాట్లాడింది కాదు. చిన్నప్పటి నుంచి చదువుతున్నటువంటి రకరకాల గ్రంథాలు, రకరకాల చారిత్రాత్మకమైన విషయాలు, పాయింట్స్, ఆ డాట్స్ కనెక్ట్ చేస్తూ నేను మీతో మాట్లాడడం జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి. మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోండి. ఇంకా మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకు కావాలి అనుకుంటే Tmixture ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వడము, ఎక్కువగా ఇలాంటి వీడియోస్ మీరు చూస్తూ ఉండడం అన్నది చాలా కీలకం. ఎక్కువ లైక్స్ వీడియోస్కి రావడం అన్నది చాలా కీలకం. కామెంట్ సెక్షన్లో మీరు ఇంటరాక్ట్ అవ్వడం అన్నది చాలా కీలకం. వీటన్నింటి మీద ఆధారపడి ఉంటుంది. అన్నట్టు నేను మొదటగా చెప్పినట్టు ఇతిహాసం ఛానల్కు మీరు సబ్స్క్రైబ్ అవ్వండి. ఒక మర్డర్ కేసు గురించి మనం మాట్లాడుకోబోతూ ఉన్నాము. ఆ మర్డర్ కేసు గురించి మాట్లాడిన తర్వాత మీరందరూ కూడా ఆశ్చర్యపోతారు, ఇలాంటి కేసు ఒకటి ఉందా అని ఆశ్చర్యపోతారు. ఆశ్చర్యపోవడమే కాదు, ఆ కేసు విన్న తర్వాత ఆనందపడతారు. మర్డర్ కేసు గురించి విని ఆనందపడడం ఏంటి అంటారా? మర్డర్ గురించి కాదు నేను చెప్పేది, మర్డర్ కేసు గురించి చెప్తానన్నాను. అది వింటే చాలా చాలా ఆనందపడతారు. ఒక్కసారిగా రొమ్ము విరుచుకొని అలా నిలబడతారు ఆ మర్డర్ కేసు గురించి విన్న తర్వాత. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇతిహాసం ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. ఆ లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లోనూ పిన్ చేసి పెట్టిన మొట్టమొదటి కామెంట్లోనూ ఇస్తున్నాము. ఇదివరకే ఇతిహాసం ఛానల్కు సబ్స్క్రైబ్ అయిన వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్తూ అద్దె విషయం, ధన్యవాదాలు.